గారికి జోహార్లు తెలియజేస్తున్నాను. నాకైనా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పరిచయం ఉంది. ఈ జిల్లాలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలన్నింటిలోనూ యూటీఎఫ్ తరఫున ఆయన బాధ్యుడు, ప్రజా సంఘాల తరఫున సిఐటి తరఫున నేను కోఆర్డినేటర్గా అనేక చోట్ల కలిసి తిరిగినటువంటి సందర్భం ఉంది. చివరిలో ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం హేలాపురి బాలోత్సవానికి ఆయన అండదండగా ఉండి అనేక కార్యక్రమాల్లో కలిసి పిల్లల్ని, మట్టి బొమ్మల లాంటి పిల్లల్ని, మట్టి లాంటి పిల్లల్ని మనం తీర్చిదిద్దాలి అని చెప్పేవాడు. ఇది టీచర్లందరికీ సంబంధించిన విషయం. మనం మన పిల్లల్ని, మన బడిలో పిల్లల్ని మనమే తీర్చిదిద్దాలి, తల్లిదండ్రులు చేసే ప్రయత్నం సరిపోవడం లేదు అని అందరూ గుర్తించాల్సిన అవసరం ఉందని ఆయన భావించి ఈ జిల్లాలో ఎక్కడ బాలోత్సవం జరిగినా, ఆఖరికి రాజమండ్రిలో బాలోత్సవం జరిగినా వాళ్ళు ప్రోత్సహించి అండగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే సాబ్జీ గారిలో నేను గుర్తించింది ఏంటంటే ఆయన ట్రబుల్ మేకర్ కాదు, ట్రబుల్ షూటర్. అంటే ఒక సమస్య పరిష్కారానికి సామధాన భేద దండోపాయాలు నాలుగు ఉపయోగించేవాడు ఆయన. ఎక్కడ ఎలా ఉండాలో అలా చేసేవాడు. ఆ రకమైనటువంటి వరవడి ఈ రోజున చాలా అవసరం. మరో విషయం ఏంటంటే ఆయన ఎందుకు ఎక్కువ సమయాన్ని ఉపాధ్యాయుల కోసం, ప్రజల కోసం కేటాయించారు? ఈ ప్రపంచంలో దోపిడీ రద్దవ్వాలి, దోపిడీ పోవాలి, కష్టపడేవాడికి ఫలితం కావాలి అనేటువంటి లక్ష్యంతో ఎనిమిది గంటల పనిలో పోలీస్ కాల్పుల్లో చికాగో నగరంలో పుట్టిన కార్మికుల రక్తంతో పుట్టిన ఎర్ర జెండా, ఆ జెండా పట్టుకున్నాడే. అది యూటీఎఫ్ పేరుతోట, ఇతర ప్రజా ఉద్యమాల పేరుతోట జెండాలా ఉన్నారు. కాబట్టి అందరి కోసం ఆలోచన చేశారు, అందరూ అలా ఆలోచించాలని కోరుకున్నాడు ఆయన. అందుకనే కేవలం టీచర్ని బడిలో సంబంధం పెట్టుకుంటే చాలదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలతో కుటుంబంతో కూడా సంబంధం ఉంటేనే, అందరూ కలిస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి పద్ధతి ఆయన పాటించడం జరిగింది. మరి ఆ రకమైనటువంటి పద్ధతిలో కృషి చేసిన ఆయన చనిపోయే ముందు రోజు పన్నెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కలిసి ఉన్నాం. రేపు కూడా ఉండమని నేను ఒత్తిడి చేశాను, కాదు అటు వెళ్ళాలని చెప్పి ప్రోగ్రాం ఉందని చెప్పి అన్నారు.
మర్నాడు పన్నెండు గంటలకే వార్త టీవీలో స్క్రోలింగ్, ఎవరో ఫోన్ చేసి చెప్పారు, నేను నమ్మలేదు. ఇంకో గంటకే కన్ఫర్మేషన్ అని చెప్పారు. చాలా బాధ కలిగింది. అంటే వ్యక్తిగతమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి ఆయనతో కలిసి చేసినవి, కానీ ఆయన జీవితంలో పుట్టుక చావు మధ్యలో ఉన్నటువంటి జీవితంలో ఇతరుల కోసం, అది కూడా ఈ సమాజాన్ని కాపాడటం కోసం కాదు. చాలా మంది చెప్తారు సమాజానికి సేవ చేస్తున్నారు, సమాజానికి సేవ చేసే వాళ్ళ వల్ల ఈ సమాజానికి ఉపయోగం లేదు. సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేసే వాళ్ళ వల్లే ఈ సమాజం బాగుపడుతుంది అనేటువంటి సాబ్జీ గారి నుంచి మనం నేర్చుకోవాలని, వారి కుటుంబం కూడా అలాంటి పద్ధతిలో ఆయన ప్రోత్సహించారు, ఆయన ఉద్యమానికి అండగా ఉన్నారు. వారికి ఇందాక రవికుమార్ గారు చెప్పినట్టు యూటీఎఫ్ఐ కాదు, అందరూ కూడా అన్ని సంఘాలు అందరూ కూడా వారికి తోడ్పాటుగా అండదండగా ఉంటారని, అలాంటి క్రమంలో మా విజ్ఞాన కేంద్రం యాలాపురి బాలోత్సవం కూడా అందరూ నిరంతరం గుర్తుపెట్టుకుంటాం. సంవత్సరానికి ఒకసారి గుర్తుపెట్టుకోవడం కాదు, ఆ సాబ్జీ గారి జీవితంలో వారు కృషి చేస్తామని ఆయన తోడ్పాటు, ఆయన ధైర్యం అన్ని కూడా ప్రేరణ కలిగిస్తాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.